Hi friends, welcome back to our channel. MarutiSuzuki company కార్లు భారత ఆటో పరిశ్రమను శాసిస్తున్నాయి. మారుతి కార్లు మంచి మైలేజ్ కూడా ఇస్తాయి. దీంతో పాటు ఈ బ్రాండ్ కు చెందిన చాలా కార్లు తక్కువ బడ్జెట్ లో వస్తాయి. మెరుగైన మైలేజ్, తక్కువ ధర కారణంగా ఈ వాహనాలకు మార్కెట్ లో చాలా డిమాండ్ ఉంది. మారుతిలో అత్యధిక మైలేజ్ ఇచ్చే కారు ఏది, దాని ధర ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మారుతిలో కంపెనీ అందించే అత్యంత ఇంధన సామర్థ్యం గల కారు మారుతి గ్రాండ్ విటారా. ఇది మారుతి సుజుకికి చెందిన హైబ్రిడ్ కారు. ఈ కారులో పద్నాలుగు వందల అరవై రెండు సిసి పెట్రోల్ ఇంజిన్ కలదు. కారులోని ఈ ఇంజిన్ ఆరు వేల ఆర్పిఎం వద్ద డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది కేడబ్ల్యూ శక్తిని, నాలుగు వేల నాలుగు వందల ఆర్పిఎం వద్ద నూట ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. గ్రాండ్ విటారాలో ఇంజిన్ తో పాటు five speed manual, six speed automatic transmission option ఉంది. దీని హైబ్రిడ్ మోడల్ లిథియం అయాన్ బ్యాటరీని కలిగి ఉంది. ఇది మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఆర్పిఎం వద్ద యాభై తొమ్మిది కేడబ్ల్యూ శక్తిని, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఆర్పిఎం వద్ద నూట నలభై ఒక ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. ఈ మారుతి కారు పెట్రోల్ వేరియంట్ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని కంపెనీ పేర్కొంది. దీని మాన్యువల్ సిఎన్జి వేరియంట్ ఇరవై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల మైలేజ్ ని కలిగి ఉంది. Maruti Grand Vitara ex showroom ధర పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి మొదలై ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ఇక మారుతి స్విఫ్ట్. మారుతి అందిస్తున్న అత్యంత ప్రజాదరణ పొందిన వాహనాల్లో స్విఫ్ట్ ఒకటి. ఈ కారు జే ట్వెల్వ్ ఈ పెట్రోల్ ఇంజిన్ తో మార్కెట్ లోకి వచ్చింది. ఇది five thousand seven hundred R P M వద్ద సిక్స్టీ కేడబ్ల్యూ శక్తిని, four thousand three hundred R P M వద్ద నూట పదకొండు పాయింట్ ఏడు ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని కంపెనీ పేర్కొంది. మారుతి స్విఫ్ట్ ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. కొత్త మారుతి డిజైర్ లో one point two litre Z series petrol engine ని అమర్చారు. ఈ ఇంజన్ తో ఈ కారు ఇరవై ఐదు పాయింట్ ఏడు ఒకటి కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని కంపెనీ పేర్కొంది. మారుతి స్విఫ్ట్ సిఎన్జి ముప్పై మూడు పాయింట్ ఏడు మూడు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. కొత్త డిజైర్ ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల నుంచి పది పాయింట్ ఒకటి నాలుగు లక్షల వరకు ఉంది.